Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి జొన్నలతోటి పేలాల పిండిని ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఏకాదశి స్పెషల్గా జొన్నలతోటి ఈ పేలాల పిండిని చేసుకుని తీసుకుంటాం కదా, ఎంతో రుచిగా ఉంటుందండి. అలాగే ఇలాగ మనం జొన్నలతోటి పేలాల పిండిని చేసుకుని స్వామికి నైవేద్యంగా కూడా పెడతాము. ఇక ఈ సీజన్లో ఇలాగ మనం పేలాల పిండిని తీసుకున్నామంటే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. చాలా సింపుల్గా ఈజీగా మనం ఇలాగా చేసుకోవచ్చండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను తెల్ల జొన్నలు తీసుకున్నానండి. మీ ఇంట్లో ఏవి అవైలబిలిటీగా ఉంటే అవి తీసుకోవచ్చు, తెల్లవి కానీ పచ్చ జొన్నలు కానీ. ఇక్కడ నేను ఒక కప్పు వరకు కూడా ఈ జొన్నలను తీసుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టేసి దానిలోకి కొంచెం హెల్తీగా వాటర్ యాడ్ చేసుకొని వాటర్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు ఇక ఈ జొన్నల్ని వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని జస్ట్ లైట్గా కుక్ అయితే సరిపోతుందండి. పేలాలు జొన్నలు అనేవి అలాగా పైకి తేలుతూ ఉన్నప్పుడు ఇక మనం స్టవ్ ఆపేసుకోవటమే. జస్ట్ ఒక 1 మినిట్ అలాగా కుక్ అయితే సరిపోతుందండి. స్టవ్ ఆపేసుకొని హోల్స్ ఉన్న ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఇక ఈ జొన్నలు వేసుకోవాలండి. వేసుకొని ఆ వాటర్ని వడకట్టుకోవాలి. ఇలాగ వాటర్ వడకట్టుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ఒక బౌల్లోకి కూల్ వాటర్ తీసుకున్నానండి. మనం ఈ జొన్నల్ని ఆ కూల్ వాటర్ తోటి ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల మనకి పేలాలు అనేవి చక్కగా మంచిగా వస్తాయండి. ఈ జొన్నలతోటి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇలాగ చేసుకోవటం వల్ల ఒక్కసారి ఇలాగా చేసుకొని వడకట్టుకోవాలి ఆ కూల్ వాటర్ని కూడా. సో చూస్తున్నారు కదా, ఇక ఇప్పుడు మనకి ఈ జొన్నల్ని ఒక పొడి క్లాత్ ఒకటి తీసుకోవాలండి. దాని మీదకి ఇలాగా మనం ఈ జొన్నలన్నిటిని కూడా వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇలాగ లైట్గా పల్చగా మనం ఆరబెట్టుకున్నామంటే మనకి తొందరగా ఆరిపోతాయండి. ఒక 15 మినిట్స్ వరకు అలాగ వదిలేసేయాలి, చక్కగా ఆరిపోతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇలాగ కంప్లీట్గా డ్రై అయిపోవాలండి. పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఒక బౌల్లోకి వేసుకొని ఉంచుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. పెట్టేసుకొని బాగా హీట్ రానివ్వాలి ఆ ప్యాన్ని. హీట్ వచ్చిన తర్వాత ఇక ఇప్పుడు మనం కొన్ని జొన్నలు తీసుకొని వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ఇక మూత పెట్టేసుకొని మనం ఈ జొన్నల్ని చక్కగా పేలాలుగా చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఎంత బాగా పేలాలు చక్కగా మంచిగా వస్తున్నాయో ఈ జొన్నలతోటి. ఇలాగా ఈ ప్రాసెస్లో కరెక్ట్గా మీరు ఇలాగే చేశారంటే ఎంతో మంచిగా వస్తాయండి పేలాలు.
కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేసుకోవాలండి. ఇక ఇప్పుడు చక్కగా మొత్తం కూడా అన్ని జొన్నలు కూడా పేలాలు అయిపోయాయండి. ఇక స్టవ్ ఆపేసుకొని మనం ఇలాగా తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. సో ఇలాగే ఈ ప్రాసెస్లోనే మళ్ళీ ఇంకొన్ని జొన్నలు కూడా వేసుకొని మొత్తం కూడా ఇంకా ఇలాగ పేలాలుగా రెడీ చేసుకోవటమేనండి. అన్నీ రెడీ చేసుకొని ఇలాగ ఒక ప్లేట్లోకి వేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ఇక మనం వేయించుకున్న ఈ పేలాలను వేసుకోవాలండి. అలాగే ఒక సైడ్కి కొన్ని పేలాలు ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇక ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, బరకగా కాకుండా. గ్రైండ్ చేసుకొని ఈ పేలాల పిండిని ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. అలాగే రిమైనింగ్ ఉన్న జొన్నలు కూడా వేసుకొని, అలాగే ఒక కప్పు మనం జొన్నలు తీసుకున్నామంటే ఒక పావు కప్పు వరకు కూడా మనకి బెల్లం తురుము అనేది పడుతుందండి. ఇక జొన్నలు వేసుకొని వాటితో పాటు బెల్లం తురుము కూడా వేసుకొని, ఏదైనా మనం బెల్లంతో ఏదైనా స్వీట్ తీయగా చేసుకున్నాము అంటే దానిలోకి కొంచెం లైట్గా సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి. సో లైట్గా సాల్ట్ యాడ్ చేసి మొత్తం కూడా గ్రైండ్ చేసుకొని ఇక ఈ పొడిలోకి వేసుకోవటమేనండి. వేసుకొని ఒకసారి ఇలాగ చేతితోటి కొంచెం మ్యాష్ చేసుకుంటూ మొత్తం కూడా కలుపుకోవాలి ఈ బెల్లాన్ని. ఇక అంతేనండి. ఇక ఇలాగ చేసుకొని మనం ఒక బౌల్లోకి వేసుకొని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన పేలాల పిండి రెడీ అయిపోయిందండి. ఇక దీంట్లోకి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, నెయ్యి కూడా అవసరం లేదండి. ఇలాగ ఉత్తదే తినేసేయచ్చు, చాలా బాగుంటుందండి రుచిగా. తప్పకుండా మీరు కూడా ఇలాగ చేసుకోండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. అలాగే అందరికీ కూడా ఏకాదశి సందర్భంగా శుభాకాంక్షలు అండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.